నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. తెలంగాణ ప్రభుత్వం పౌర గ్రంథాలయ శాఖ ఆధ్వర్యంలో పద్మశ్రీ డాక్టర్ ఎస్ఆర్ రంగనాథన్ నూట ముప్పై మూడవ జన్మదినోత్సవ వేడుకల సందర్భంగా జాతీయ గ్రంథ పాలకుల దినోత్సవం మరియు బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమం నిర్వహించగా, ముఖ్య అతిథిగా రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమంను ప్రారంభించారు. అనంతరం జాతీయ గ్రంథ పాలకుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. పలువురు గ్రంథాలయ పాలకులకు బహుమతులను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ, నిజాం అసఫ్ జాయి ఈ గ్రంథాలయాన్ని నిర్మించారని, ఐదు అంతస్తులతో అప్పుడే ఈ గ్రంథాలయాన్ని నిర్మించారని, ఆర్కియాలజీ ఈ భవనాన్ని గుర్తించిందని అన్నారు. సెంట్రల్ లైబ్రరీ ప్రపంచంలోనే గుర్తింపు పొందిందని, దేశానికి మార్గదర్శకంగా ఉందని అన్నారు. రాష్ట్ర రాజధానిలో ఈ గ్రంథాలయం లక్షల మందికి ఉపయోగపడిందని గుర్తు చేశారు. తెలంగాణ ఉద్యమానికి, ఉద్యోగ పోటీ పరీక్షల కోసం గ్రంథాలయంలో పుస్తక పఠనం ఎంతగానో ఉపయోగపడిందని అన్నారు. గ్రంథాలయాలు భవిష్యత్తులో ఉనికిపై రియాజ్ అనుమానాలను వ్యక్తం చేశారని, గతంలో ఎనభై వేల పుస్తకాలు చదివిన మాజీ ముఖ్యమంత్రి గ్రంథాలయాలపై దృష్టి సారిస్తే బాగుండేదని, ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదని అన్నారు. అన్ని పుస్తకాలు చదివిన వ్యక్తి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంటుందా అని అన్నారు. ఒక విద్యార్థి నాయకుడిగా గ్రంథాలయాల ప్రాధాన్యత, పుస్తకాల జ్ఞానం, విజ్ఞానం, వాటితో ఎంతమందికి భవిష్యత్తు ఉంటుందో నాకు తెలుసని అన్నారు. పుస్తకాలు కొనుక్కోలేని వారు గ్రంథాలయంలో పుస్తక పఠనం చేస్తున్నారని అన్నారు. గ్రంథాలయ పోస్టులపై లెటర్ ఇవ్వండని, ఏ పోస్టులు ఏ క్యాడర్లో ఖాళీగా ఉన్నాయో టీజీపీఎస్సీ ద్వారా ముఖ్యమంత్రితో మాట్లాడి జాబ్ క్యాలెండర్లో పెట్టించేలా చేస్తానని, పోస్టులు భర్తీ అయ్యేలా చేస్తానని భరోసా ఇచ్చారు. గ్రంథాలయ సెస్ ద్వారా ఖచ్చితంగా ఒకటో తారీఖున్నే జీతాలు పడేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ప్రభుత్వం మిగతా అవసరాల కోసం మిగతా వాటికి వాడుకున్న మీ జీతాలు గ్రంథాలయ మెయింటెనెన్స్ కోసం నిధులు వచ్చేలా ప్రయత్నం చేస్తానని అన్నారు. రంగనాథన్ స్ఫూర్తితో ప్రతి మండలంలో, మున్సిపాలిటీ విద్యా కేంద్రాల్లో గ్రంథాలయాలు ఏర్పాటు చేస్తామని, ప్రభుత్వం సానుకూలంగా ఉందని, విద్య, వైద్యం, వ్యవసాయం, ఉపాధి అవకాశాలు మెరుగుపరచడానికే ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తుందని తెలిపారు. గ్రంథాలయ పాలకుల దినోత్సవం సందర్భంగా గత చరిత్ర తెలిసే విధంగా గ్రంథాలయాలు ఉండాల్సిందే అని సూచించారు. గ్రంథాలయాలు లేకుంటే గత చరిత్ర తెలిసేది కాదని, గూగుల్ ఇంకా సంకే సాంకేతిక టెక్నాలజీ వచ్చినప్పటికీ పుస్తక పఠనం చేయాల్సిందే అని అన్నారు. నూతన ఉద్యోగ నియామకాలు, గ్రంథాలయ ఉద్యోగాల జీతాలు, నూతన గ్రంథాలయ ఏర్పాటు, ఈ మూడు లక్ష్యాలపై అన్ని రకాలుగా మద్దతుగా ఉంటామని, రియాజ్ నాయకత్వంలో గ్రంథాలయాలు కేరళ రాష్ట్రానికి మించేలా తెలంగాణలో ఉండాలని అన్నారు. గ్రంథాలయ సంస్థ అభివృద్ధికి సహకరించాలని, హక్కులే కాదు మన బాధ్యతలు కూడా సరైన విధంగా నెరవేర్చినప్పుడే వృత్తి ధర్మం నెరవేరుతుందని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రంథాలయ శాఖ సంచాలకులు ప్రొఫెసర్ రియాజ్, పుస్తక పా పాఠకులు తదితరులు పాల్గొన్నారు.
రియాజ్ గారికి, అదేవిధంగా రాజు గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, గ్రంథాలయాల పట్ల అభిమానము, ప్రేమ, గ్రంథాలయాల పట్ల ఉన్నటువంటి అవగాహనతో ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం. ఆగస్టు పన్నెండు పద్దెనిమిది వందల తొంభై రెండులో రంగనాథన్ గారు జన్మిస్తే ఈ రోజు కూడా మనం వారి జ్ఞాపకం ఉంచుకొని వారి జన్మదినాన్ని జాతీయ స్థాయిలో గ్రంథపాలకుల దినోత్సవంగా జరుపుకుంటా ఉన్నాం. అంటే ఒక చరిత్రలో వారు గ్రంథాలయాలకు సంబంధించిన చేసినటువంటి కృషిని మనం ఎవరూ కూడా మరవలేదు. వారు చేసినటువంటి కృషిలో భాగంగా ఆనాడు నిజాం ఈ యొక్క అసై ఈ లైబ్రరీని నిర్మించడం జరిగింది. పాంచ్ మహల్ అంటే పాంచ్ ఐదు అంతస్తులతోటి ఇంత పెద్ద భవనము ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కు సంబంధించి ఈరోజు గుర్తింపబడినటువంటి ఈ యొక్క భవనం ప్రపంచ స్థాయిలోనే ఒక ఈ యొక్క సెంట్రల్ లైబ్రరీగా దేశానికి కూడా మార్గదర్శిగా ఉన్నటువంటి లైబ్రరీకి సంబంధించి మన రాష్ట్ర రాజధానిలో అందరికీ అనేక మందికి, వందల వేల మందికి, లక్షల మందికి ఉపయోగపడ్డది. వారు చెప్పినట్టుగా స్వాతంత్ర ఉద్యమానికి కావచ్చు, తెలంగాణ ఉద్యమానికి కావచ్చు, లేదా మేధా సంపత్తిని తీసుకోవడానికి కావచ్చు, పుస్తక పఠనం అనేటువంటిది, పుస్తక నాలెడ్జ్ అనేటువంటిది ఇక్కడ నుంచి పొందిన వాళ్ళు అనేక మంది కోకొల్లలు. ఈరోజు గ్రంథాలయాలకు సంబంధించినటువంటి భవిష్యత్తు ఉనికికి సంబంధించిన అంశం మీద రియాజ్ గారు అనుమానం వ్యక్తం చేశారు. ఎందుకంటే గత కాలంగా మరి ఎనభై తొంభై వేల పుస్తకాలు చదివిన పెద్ద ఆయన ఈ గ్రంథాలయాల మీద కొంచెం శ్రద్ధ పెట్టుంటే అసలు ఇటువంటి పరిస్థితి గ్రంథాలయాలకు ఉంటుండేది కాదు. తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఉమ్మడి రాష్ట్రంలో నిర్లక్ష్యానికి అయిందంటే పర్వాలే, కానీ మన అన్ని పుస్తకాలు చదివిన వ్యక్తి ముఖ్యమంత్రి అయిన తర్వాత, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా గ్రంథాలయ పరిస్థితి ఎక్కడేసిన గొంగలు అక్కడనే ఉంది. తప్పకుండా మిత్రుడు ఉద్యమకారుడు నాతో పాటుగా తను చెప్పినటువంటి గ్రంథాలయాలు, నేను ఒక విద్యార్థి నాయకుడిగా రాజకీయాల్లోకి వచ్చినాం. గ్రంథాలయాల ప్రాధాన్యత, పుస్తకాల యొక్క జ్ఞాన విజ్ఞానం, వాటితోటి ఎంతమందికి భవిష్యత్తు ఉంటుంది, ఏ విధంగా అఫోర్డబుల్ అంటే పెట్టుబడి పెట్టలేకుండా ఉండేటువంటి వాళ్ళు చదువుకోని విజ్ఞానాన్ని కొనుక్కోలేని వాళ్ళు ఇక్కడ పొందగల పెండింగ్ లో ఉన్నటువంటి గ్రంథాలయాల పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ మీరు కూడా ఒక లెటర్ ఇవ్వండి లిఖితపూర్వకంగా. దాన్ని Telangana State Public Service Commission vacancy post cadre strength వారీగా ఏ పోస్టులు ఏ క్యాడర్కి సంబంధించి ఖాళీ ఉన్నాయో వాటి వివరాలన్నీ ఇచ్చినట్టయితే తప్పకుండా ప్రభుత్వం తరఫున జాబ్ క్యాలెండర్లో పెట్టించే విధంగా చర్యలు తీసుకుంటాం గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా అనే మాట మనం చేస్తూ, జీతాలు కూడా ఒకటో తారీఖున పడడానికి, సెస్ మీ సెస్ మీ దగ్గరికి రావడానికి ఎంతో గొప్ప ప్రభుత్వం ఒకవేళ మిగతా అవసరాలకు వాడుకున్న జీతభత్యాలు, గ్రంథాలయాల మినిమం మెయింటెనెన్స్ కు సంబంధించి తప్పకుండా మీ నిధులు మీకు ఏ విధంగా రాగలుగుతాయో ప్రయత్నం చేస్తాననే మాట మనవిస్తూ, హైదరాబాద్ సంబంధించి తప్పకుండా ఈరోజు బయలు పోగానే అది కూడా ఒక లిఖితపూర్వకంగా కాగితమేండి, దాని మీద జిహెచ్ఎంసీ అధికారులను వెంటనే సూచన చేసి గ్రంథాలయ సెస్ వసూలు చేయబడినటువంటి దానిలో ఇమ్మీడియట్ గా వాళ్ళ అవసరాలకు ఎంతో కొంత కేటాయించమని చెప్పే మాట కూడా చెప్తాననే మాట ఈ సందర్భంగా మనవి చేస్తాను. తప్పకుండా రంగనాథన్ గారు మనకి ఏ విధంగా స్ఫూర్తి ఇచ్చినాడో ఇవాళ గ్రంథాలయాలకు సంబంధించి ప్రతి మండలం కావచ్చు, ప్రతి మున్సిపాలిటీ కావచ్చు, లేదా విద్యా కేంద్రాలైనటువంటి కొన్ని ప్రాంతాల్లో అదనంగా ఈ గ్రంథాలయాలు ఏర్పాటు చేసి మారుతున్న కాలానికి అనుగుణంగా సాంకేతికమైనటువంటి అంశం ద్వారా జోడించుకొని మరి భవిష్యత్తు ప్రజలకు ఉపయోగపడేటువంటి గ్రంథాలయాల రూపకల్పన చేయాల్సిందిగా నేను రియాజ్ గారిని కోరుతూ, ప్రభుత్వం సానుకూలంగా ఉంటుంది. విద్య, వైద్యము, వ్యవసాయానికి సంబంధించిన దాంతో ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేటువంటి ఆలోచనతోటి ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. కాబట్టి తప్పకుండా గ్రంథాలయాలు గ్రంథాలయాలు దానికి వేదిక కావాలని కోరుకుంటూ, తప్పకుండా ఈ రోజు గ్రంథాలయ పాలకుల దినోత్సవం సందర్భంగా గ్రంథాలయాలు మన భవిష్యత్తు ఉనికికి గత చరిత్రను అందించేటువంటి ఒక పెద్ద పెద్ద కేంద్రాలుగా ఎప్పుడు కానీ చరిత్రలో ఈ రోజు ఈ కార్యక్రమం భవిష్యత్ తరానికి తెలవాలంటే గ్రంథాలయము దానికి సంబంధించిన ఒక చరిత్ర ఉండాల్సిందే. లేకపోతే మనం ఈ రోజు ఎవరం కూడా గత చరిత్రకు సంబంధించిన జ్ఞానం మన దగ్గర లేకుండా ఉంటుండే. మనం ఇలా గత చరిత్ర గురించి జ్ఞానం ఉంది అంటే మనకు సంబంధించి అన్ని కూడా వేదికలుగా లైబ్రరీలు ఉపయోగించుకున్నాం. ఈ రోజు సరే గూగుల్లో రావచ్చు, లేకపోతే అనేకమైనటువంటి సాంకేతికమైన అంశాలు వచ్చినా బేసిక్ గా ఆనాటి వాస్తవ చరిత్ర తెలవ తెలుసుకోవాలంటే మళ్ళీ పుస్తకం పఠనం చేయాల్సిందే అనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఉద్యోగస్తుల సమస్యలు, నియామకాలు, నూతన గ్రంథాలయాల ఏర్పాటు మూడు ప్రధానమైన అంశాలతోటి మీకు సంబంధించి అన్ని రకాలుగా మద్దతుగా ఉంటాననే మాట మనవి చేస్తూ, మరి రియాజ్ గారి నాయకత్వంలో గ్రంథాలయ సంస్థ అన్ని రకాలుగా అభివృద్ధి చెంది కేరళ రాష్ట్రం కంటే మించే విధంగా తెలంగాణ గ్రంథాలయ లోపల ముందుండాలని నేను ఆకాంక్ష.